నెక్ పెయిన్ ఎందుకు వస్తుంది సార్? దానికి గల కారణాలు ఏంటి?
హెడ్ యొక్క లోడ్ అంతా ఫస్ట్ నెక్కే బేర్ చేస్తుంది. సో మనం హెడ్ పాస్చర్ కరెక్ట్ ఉంటే నెక్ మీద వెయిట్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు హెడ్ పాస్చర్ ఇలా కాకుండా ఫర్ సపోజ్ ఇలా ఉందనుకోండి, నెక్ మీద ఒక థర్టీ పర్సెంట్ లోడ్ పెరుగుతుంది. లేదు ఇలా కాకుండా ఇంకా ఇలా ఉన్నాం అనుకోండి, నెక్ మీద sixty to seventy percent load అనేది పెరుగుతుంది. అంటే వెయిట్ అప్రాక్సిమేట్గా మన హెడ్ ఒక ఫిఫ్టీన్ కేజీస్ ఉందనుకోండి, సో that ఆ percentage of weight which neck is bearing అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది మన నెక్ హెడ్ పాస్చర్ బట్టి. సో జనరల్గా ఈ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ are ఎవరైతే ఎక్కువ ఫోన్లలో చదువుకుంటారో ఆర్ ఫోన్లు ఎక్కువ చూస్తారో వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు జనరల్గా ఫోన్ని ఇలా పెట్టుకొని ఇలా చూస్తారు, కొంతమంది అయితే ఇలా చూస్తారు. ఓకే, కొంతమంది ఏం చేస్తారు, బెడ్ మీద పడుకొని ఒక నాలుగైదు దిండులు ఆర్ మూడు నాలుగు దిండులు పెట్టుకొని ఇలా పెట్టుకొని ఇలా చూస్తారు. సో బేసికల్లీ ఇవన్నీ నెక్ పాస్చర్ అనేది మెయింటైన్ అవ్వట్లేదు వాళ్ళది, head and neck posture. So దానివల్ల మనకి మెడలో బోన్స్ ఏవైతే ఉంటాయో బోన్స్ మధ్యలో డిస్క్ అనేది ఉంటుంది. ఆ డిస్క్లో గుజ్జు అనేది చాలా తొందరగా కరిగిపోతుంది, అరిగిపోతుంది. సో దానివల్ల కూడా నెక్ పెయిన్ వస్తుంది. So first and foremost reason neck posture సరిగ్గా ఉండకపోవడం వల్ల నెక్ పెయిన్ వస్తుంది. సెకండ్ రీజన్ ఎక్కువ స్ట్రెస్ అవ్వడం వల్ల, స్లీప్ తక్కువ ఉండడం వల్ల కూడా మన నెక్ యొక్క మజిల్స్ కండలు స్ట్రెయిన్ అవుతాయి. స్ట్రెయిన్ అవ్వడం వల్ల పెయిన్ వస్తుంది. ఈ ఈ స్ట్రెయిన్ అవ్వడానికి ఇంకా రీజన్స్ ఏముంటాయంటే మన నెక్ పాస్చర్. ఇప్పుడు మనం చాలాసేపు ఇలానే ఉంటే మన neck muscles will get strained, దానివల్ల కూడా నెక్ పెయిన్ వస్తుంది. డిస్క్ ప్రాబ్లం అంటే మెడలో గుజ్జు అనేది, అంటే మెడ బొక్కలు అనేది అరిగిపోవడం అని అంటారు నార్మల్ లాంగ్వేజ్లో. దీన్నే మా భాషలో సర్వైకల్ స్పాండిలైసిస్ అని అంటారు. సో ఇవి కారణాలు జనరల్గా నెక్ పెయిన్ రావడానికి.